బ్లడ్ ఆర్ట్ పేరుతో తమ అభిమాన హీరోలకు, రాజకీయ నాయకులకు రక్తంతో గీసిన చిత్రాలను బహుమతిగా ఇస్తూ ఉండటం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. ఇంతకీ బ్లడ్ ఆర్ట్ అంటే ఏమిటి? రక్తంతో చిత్రాలను కళాకారులు ఏ విధంగా గీస్తారు? అవి కలకాలం ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఈ మధ్య కాలంలో భాగంగా ట్రెండ్ అవుతున్న బ్లడ్ ఆర్ట్పై మరిన్ని వివరాలు తిరుపతి నుంచి మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
కళలో ఎంతో మంది కళాకారులను చూస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్నది బ్లడ్ ఆర్ట్. తమకు ఇష్టమైన వాళ్ళను బ్లడ్తో చిత్రాలను తీసి వాళ్ళకు గిఫ్ట్గా వేయడం ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటాం. తమ అభిమాన హీరోలకు కానీ రాజకీయ నాయకులకు కూడా ఈ విధంగా బ్లడ్ ఆర్ట్ ద్వారా చేసిన చిత్రాలను బహుమానంగా ఇస్తున్నారు. అలాంటి బ్లడ్ ఆర్టిస్ట్ దగ్గర ప్రస్తుతం నేను ఉన్నాను. ఇంతకీ బ్లడ్ ఆర్ట్ ఎలా ఉంటుంది, వాటిని ఎలా చేస్తారు, ఒకసారి కూడా ఆర్టిస్ట్ మురళి ఇక్కడ ఉన్నారు. తిరుపతిలో వీటిని ప్రత్యేకంగా కూడా ప్రస్తుతం ఈ ఆర్ట్ ఈ మధ్యకాలంలో ట్రెండ్ అవుతుంది. మనం చూస్తున్నాం బ్లడ్తో ఎవరైనా తమకు కావాల్సిన చిత్రాలు, ఫోటోలు కానీ ఇతరత్ర ఇస్తే వాటిని ఈ విధంగా మనం ఏదైతే విజువల్లో చూస్తున్నామో దాన్ని బ్లడ్తో వాటిని నీట్గా ఎంతో కష్టపడి తయారు చేసి వాటిని ఇస్తూ ఉంటారు. అయితే ఇంతకీ ఈ ఆర్ట్ ఎప్పటి నుంచి ప్రాచుర్యంలోకి వచ్చింది, వీటిని చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, రక్తం తీసుకునేటప్పుడు వాటిని ఏమన్నా ల్యాబ్ టెక్నీషియన్ ఎవరైనా అందుబాటులో ఉంటారా, మరిన్ని వివరాలు కూడా ఆర్టిస్ట్ని అడిగి తెలుసుకుందాం. మురళి గారు చెప్పండి, ఎలా ఎలా బ్లడ్ ఈ ఆర్ట్ అనేది ఈ మధ్యకాలంలో ట్రెండ్ అవుతుంది, ఎప్పటి నుంచి ఉంది ఇది?
సో నా చాలా రోజుల నుంచి ఉంది. అప్పట్లో అయితే ఒక బ్లడ్ తీసి ఒక లెటర్, లవ్ లెటర్ టైప్లో రాయించేవాళ్ళు అనమాట. సో ఈ ఈ రోజుల్లో వచ్చి ఈ బ్లడ్ బ్లడ్ తీసుకొని ఎవరైనా ఫోటో పెడితే దాన్ని ఫ్రేమ్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు, సో వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇష్టమైన పర్సన్స్కి ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడం, అఫెక్షన్తో ఫీల్ అవ్వడం అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట.
అంటే మీరు ఎప్పటి నుంచి ఆర్టిస్ట్గా ఉన్నారు, ఈ బ్లడ్ ఆర్ట్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
సో నేనైతే నాకు చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో చిన్న చిన్న బొమ్మలు వేసేవాడిని. సో ఈ నేను దీనికి ముందు కూడా పెన్సిల్ ఆర్ట్ అలా వేసేవాడిని. ఇదైతే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి నేర్చుకొని, సో నేనే ట్రైన్ అయ్యి, సెల్ఫ్ ట్రైన్ అయ్యి నేనే వేస్తున్నాను అనమాట బ్లడ్ ఆర్ట్.
అంటే ఎంతో ఈ మధ్యకాలంలో వచ్చేవాళ్ళు బ్లడ్ ఆర్ట్ చేయడానికి ఎలా ఉంది? మీ దగ్గర వస్తూ ఉంటారు కదా, వాళ్ళ సంఖ్య పెరుగుతుందా? ఎక్కువ ఎవరు దాంట్లో ఎక్కువ అమ్మాయిలు వస్తుంటారా, అబ్బాయిలు వస్తుంటారా, ఫ్యామిలీ వస్తుంటారా?
సో అవునండి, చాలా వరకు అయితే అమ్మాయిలే ఎక్కువ మంది వస్తూ ఉంటారు అనమాట. సో అమ్మాయిలు అబ్బాయిలు అని కాకుండా కొంచెం వరకు అమ్మాయిలు ఎక్కువ మంది వస్తారు. సో అబ్బాయిలు కూడా వస్తుంటారు, కానీ కొంచెం అమ్మాయిలు అమ్మాయిలే కొంచెం ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
అంటే ఎందుకని బ్లడ్ ఆర్ట్ మీద ఎక్కువ మొగ్గు చూపుతున్నారంటే ఎందుకు బ్లడ్ సంబంధించి ఏం చెప్తుంటారు మీరు? వచ్చిన వాళ్ళు ఏం మిమ్మల్ని ఏం అడుగుతూ ఉంటారు, ఏ విధంగా బొమ్మలు ఏమంటారు, ఎట్లా ఉంటుంది?
సో బ్లడ్ ఆర్ట్ ఏంటంటే ఎవరికైనా ఇష్టమైన పర్సన్స్ ఉండి, సో వాళ్ళకి ఖచ్చితంగా లైఫ్లో వాళ్ళని ఒక బెస్ట్గా చూడాలనిపించినప్పుడు, సో మన దగ్గరికి వచ్చి వాళ్ళ ఫోటో డ్రా చేసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చినప్పుడు, సో ఇప్పుడు లవ్లో ఉండే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, సో ఈ బ్లడ్ ఆర్ట్ వాళ్ళకి ఇస్తే సక్సెస్ అవ్వాలని ఒక నమ్మకం ఉంటుంది.
అంటే అదే మీరు చెప్పినట్టు గతంలో మనం ప్రేమ లేఖలు, రక్తంతో రాసిన ప్రేమ లేఖలు చాలా పాత సినిమాల్లో పాతకాలంలో మనం చూస్తూ ఉన్నాం.
సో ఫ్యా ఎస్ ఎస్
అంటే బ్లడ్ ఆర్ట్ ద్వారా ఇప్పుడు మళ్ళీ అది మళ్ళీ ట్రెండింగ్ లో వచ్చింది అనుకోవచ్చా?
ఎస్ ఎస్ అండి, ఖచ్చితంగా అండి. అదే బ్లడ్ ఆర్ట్ వల్ల ఆల్రెడీ రిలేషన్లో ఉండే చిన్న చిన్న గొడవలు అవతవకలు ఉంటాయి కదా, సో ఈ ఆర్ట్ ఇస్తే ఖచ్చితంగా అవన్నీ క్లియర్ అవుతాయని ఒక నమ్మకం. సో చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు కూడా.
అంటే ఈ మధ్య కాలంలో ఒక అభిమాని కూడా పవన్ కళ్యాణ్కి బ్లడ్ ఆర్ట్ ద్వారా ఒక ఒకటి గిఫ్ట్ గా ఇచ్చాడు. ఆయన కూడా చూశారు, ఎందుకు ఈ విధంగా చేసామని చెప్పి ఆయన కూడా అడగడం కూడా జరిగింది. అంటే రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు మీ దగ్గరికి వస్తూ ఉంటారా? తమ అభిమాన రాజకీయ నాయకులు కానీ హీరోలు కానీ బొమ్మలు వేయమని కూడా వస్తూ వచ్చే వాళ్ళు ఉన్నారా?
సో అవును, చాలా మంది ఉన్నారు. బట్ అంటే రాజకీయ నాయకులు అంత పెద్దలు కాకుండా చిన్న చిన్న సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు ఫోటోలు వేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అండ్ రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. ఎస్ ఎస్
అంటే మీరు ఎక్కడ నేర్చుకున్నారు? ఈ మధ్య మనం చూస్తే మెట్రోపాలిటన్ సిటీల్లో కూడా ప్రస్తుతం ఈ కల్చర్ పెరుగుతుంది. మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఇది?
సో నాకు నేర్చుకోవడం అంటే ఏం లేదు, నేను జస్ట్ చూసాను ఇన్స్టాలో, సో బ్లడ్ ఆర్ట్ అని చెప్పి, సో ఇదేదో మనం కూడా ట్రై చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను సెల్ఫ్ ట్రైన్ అయ్యి సో ఇప్పుడు ఈ విధంగా తిరుపతిలో స్టార్ట్ చేయొచ్చు.
తిరుపతిలో చేస్తారు. ఇప్పుడు బ్లడ్ ఆర్ట్ ఇచ్చేటప్పుడు సాధారణంగా రక్త పరీక్షలో చేసేటప్పుడు బ్లడ్ తీసుకుంటారు.
ఎస్ ఎస్
వాటిని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే వాటికి నిపుణులు ఉండాలి కదా, లేకపోతే మళ్ళీ ఇన్ఫెక్షన్ రావటం ఇలాంటివి ఉంటాయి.
ఎస్
మీరు మరి ఎట్లా మీరు బ్లడ్ తీసుకునేటప్పుడు అలాంటి టెక్నీషియన్ అందుబాటులో ఉంచుకుంటారా?
అవునండి, మేము బ్లడ్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ల్యాబ్ టెక్నీషియన్ అయితే పిలిపిస్తాం అనమాట. సో మనం డైరెక్ట్గా తీయకుండా మనకి ఆర్ట్ వచ్చు కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్ అయితే మనకి ఖచ్చితంగా పక్కనే ఉంటాడు. సో మనం కాల్ చేయ ఎవరైనా కస్టమర్స్ స్టూడియోకి వచ్చినప్పుడు మనం కాల్ చేసి ల్యాబ్ టెక్నీషియన్ పిలిపించి చాలా జాగ్రత్తగా బ్లడ్ కలెక్ట్ చేసుకొని పంపిస్తాం.
అంటే బ్లడ్ ఇప్పుడు ఎలా ఎంత సైజు మీ దగ్గర ఉంటాయి కదా, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. సాధారణంగా బ్లడ్ ఎంత అవసరం ఉంటుంది? ఒక ఒక మిడిల్ సైజు ఒక ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే వాళ్ళు డొనేట్ వాళ్ళ బ్లడ్ తీయాలంటే ఎన్ని ఎంఎల్ తీస్తారు?
సో బ్లడ్ సైజ్ వచ్చి అది ఆర్ట్ మీద బేస్ అయి ఉంటుంది. Single pick or double pick లేదా సైజెస్ మీద బేస్ అయి ఉంటుంది. A four size and A three size ఉంటాయి. సో ఏ త్రీ సైజ్కి వచ్చి సింగిల్ పర్సన్ వచ్చి టూ ఎంఎల్ నుంచి త్రీ ఎంఎల్ వరకు ఉంటుంది. సో ఏ ఫోర్ వచ్చి one and half M L two M L లోపల ఉండొచ్చు. ఎస్.
అంటే వాళ్ళు ఈ చిత్రాలు వాటిని చూడగానే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి వచ్చిన వాళ్ళు కూడా?
సో నేను అవును, అది ఆల్మోస్ట్ నాకు కూడా తెలియదు, బట్ కొన్ని వీడియోలు చూశాను, డైరెక్ట్గా ఇచ్చిన వీడియోలు చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. మన దగ్గర ఆర్ట్ వేసుకొని వెళ్ళిన వాళ్ళంతా ఖచ్చితంగా చాలా గొప్పగా ఫీల్ అవుతారు అనమాట.
అది చూస్తున్న మనం ఆయన ఆర్టిస్ట్ మురళి చెప్తున్నారు. ఈ విధంగా బ్లడ్ ఆర్ట్ చిత్రాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం చూస్తున్నాం. మనకి చూస్తే ఒక సిస్టర్కి ఒక బ్రదర్ బహురించిన ఈ విధంగా గిఫ్ట్లే కాకుండా ఎక్కువ మనం ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్కి అభిమానులు ఇస్తున్న చాలా మంది, పవన్ కళ్యాణ్ అనే కాదు చాలా మంది హీరోలకు అలాగే పొలిటీషియన్స్ కూడా అభిమానులు ఈ విధంగా బ్లడ్ ఆర్ట్ ద్వారా చేసిన చిత్రాలను బహుమతిగా కూడా ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది రోజు రోజుకి ప్రాచుర్యం పొందుతున్న బ్లడ్ ఆర్ట్ పరిస్థితి. ప్రస్తుతం తిరుపతిలో కూడా ఎంతో మంది బ్లడ్ ఆర్ట్ చిత్రాల కోసం వాళ్ళు కూడా మొగ్గు చూపుతున్న పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, iNews, Tirupati.